సైక్లోన్ వల్ల పల్నాడు జిల్లాలో గత రాత్రి పది గంట నుంచి ఈ రోజు మార్నింగ్ పది గంట వరకు ఎయిటీ సిక్స్ ఎంఎం రెయిన్ఫాల్ పడింది ముఖ్యంగా మనకి చిలుకలూరిపేటలో టూ హండ్రెడ్ ట్వంటీ రెయిన్ఫాల్ రికార్డ్ అయింది సిక్స్ అవర్స్ లోనే దాని తర్వాత ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం దాంతో పాటు నాగంపూర్లో నూట ముప్పై ఎంఎం మనకి ఇరవై రెండు చోట ఫ్లో అయింది ట్యాంక్స్ అయితే లేదు అవ్వకుండా చూస్తున్నాము ఎన్హెచ్ దగ్గర కూడా ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది ప్రతి చోట ఎక్కడెక్కడ ఇది వాగు స్ట్రీమ్ ఫ్లో అయింది లేదా ఎక్కడ కాలనీస్ లో లైన్ కాలనీస్ లో వాటర్ స్టాగ్నెట్ అయింది అక్కడ జేసీబీస్ పెట్టుకుని అంతా క్లియర్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా గత మూడు రోజులు సైక్లోన్ ప్రిపేర్నెస్ కింద ట్రైన్స్ అన్ని డీసల్టింగ్ చేసి క్లీన్ చేయడం జరిగింది కాబట్టి ఫాస్ట్గా వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది తక్కువ టైంలో వచ్చిన వర్షంలో కూడా అన్ని చోట నుంచి వెంటనే వాటర్ రిసీడ్ అయిపోయింది కొన్ని లో లయింగ్ ఏరియాస్ మాత్రమే మిగిలిపోయినాయి అక్కడ మన సిబ్బంది అందరూ ఫీల్డ్లో ఉన్నారు గొర్రెలో ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఫీల్డ్లో ఉండి పక్క పక్కన ఏరియాస్లో అన్ని చోట పర్యవేక్షణలో ఇవన్నీ వర్క్స్ జరుపుకుంటున్నారు దాంతోపాటు నేను కూడా ఈరోజు కనీసం నాలుగు మండల్స్ చూసాను ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న ఏరియాస్ విజిట్ చేశాను పునర్వాసన కేంద్రాలు కూడా పది చోట పెట్టడం జరిగింది రెండు వేల మంది అక్కడ ఉన్నారు వాళ్ళకి కూడా సరిగ్గా ఫెసిలిటీస్ ఉండట్టుగా ఈవినింగ్ వరకు చూస్తున్నాము ఇంకా వర్షాలు ఎక్కడ ఎక్కువగా పడట్లేదు కాబట్టి ఈవినింగ్ కల్లా అంతా నార్మలైజ్ అయిపోతుంది భావిస్తున్నాము అగ్రికల్చర్ పరంగా నాలుగు నాలుగు వందల మనకి మునిగిపోయినట్టుగా రికార్డ్ అయింది ఇప్పటివరకు దాంట్లో కాటన్ బట్ట ఎక్కువ మీ అందరికీ తెలుసు ఇప్పుడు కాటన్ హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కూడా అడ్వైజ్ ఇష్యూ చేయడం జరిగింది ట్రెంచ్ కొట్టేసి ఆ ఫీల్స్ నుంచి కూడా వాటర్ వాగుకి వెళ్ళేటట్టుగా అన్ని చోట